Hi, this is Venkat Goud, advocate. మనం ఈరోజు ఈ వీడియో ద్వారా zero FIR గురించి తెలుసుకుందాం. అసలు zero FIR కాన్సెప్ట్ ఏంటి అంటే, ఎవరైనా సరే విక్టిమ్స్ ఇమ్మీడియట్గా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే పాయింట్ ఆఫ్ జ్యూరిడిక్షన్లో వాళ్ళని కంప్లైంట్ తీసుకోకుండా డినై చేయొద్దు అని చెప్పి, బాధితులకి రక్షణగా మేము ఉన్నామని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ని ఆ సదరు పోలీస్ స్టేషన్ తీసుకొని zero FIR కింద కేసు నమోదు చేసి ఆమెకు ప్రాపర్గా ఫస్ట్ ఆమె స్టేట్మెంట్ అవన్నీ రికార్డ్ చేసుకుని, ఆ తర్వాత ఇమీడియట్గా ఆమెకి ఇవ్వాల్సిన రిలీఫ్స్ ఇచ్చి, ప్రొటెక్షన్ ఇచ్చి, తర్వాత ఆ జ్యూరిడిక్షన్ అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ జరిగిందో ఆ జ్యూరిస్డిక్షన్ సంబంధించిన పోలీస్ స్టేషన్కి ఆ జీరో ఎఫ్ఐఆర్ని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మనం ఒక 5 years back మనం ఒక కేసులో చూసాము. అసలు పాయింట్ ఆఫ్ జ్యూరిడిక్షన్లో వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తే, మా అమ్మాయి మిస్సింగ్ అయిందని కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వేరే పోలీస్ స్టేషన్కి వస్తుందని చెప్పి అలా చేయడం జరిగింది. సో అక్కడ నుంచి చాలా సీరియస్గా జీరో ఎఫ్ఐఆర్ని అన్ని పోలీస్ విభాగాలకి, అన్ని పోలీస్ స్టేషన్స్కి చాలా స్ట్రాంగ్గా వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్ చెప్పారు. ఎవరైనా విక్టిమ్ పేరెంట్స్ వచ్చి మీకు కంప్లైంట్ చేస్తే zero FIR చేసి ఆమెకు ఇమీడియట్గా రిలీఫ్ ఇచ్చి, ఆ తర్వాత మీరు ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపియండి, zero FIR కట్టి అని చెప్పి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి ఈ జీరో ఎఫ్ఐఆర్ని చేయడం జరిగింది. ఈ వీడియో ద్వారా zero FIR అంటే ఏంటి తెలుసుకున్నాం. మరో వీడియోలో మరో సబ్జెక్ట్తో వద్దాం. Thank you.